నాకు సార్ అందరితో చెడుగుడు ఆడేసుకున్నారు. దబిడి దిబిడి దబిడి దిబిడి అందరికీ వేశారంటే చిన్న చిన్న వీడియోతో సహా ఎవరిని వదిలిపెట్టలేదు. తాట చీల్చారనే చెప్పాలి నిజంగానే. ఎవరిని ఈవెన్ కళ్యాణ్ని, తర్వాత సంజనాని, మాధురి గారిని, తనుజాని అందరికీ పూర్తిగా వేసుకున్నారు. ఒకటి రాముకి అస్సలు ఎలివేషన్ అనేది రావట్లేదు కదా. ఏ విధంగా అన్నారంటే రాముని ఎక్కడో టాప్లో నించో పెట్టేసి మాట్లాడారు. ఎందుకంటే రాముకి అస్సలు వాల్యూ ఇవ్వటం లేదు కదా, అందుకని చెప్పేసి చాలా చాలా మంచి ఎపిసోడ్ అని చెప్తాను. ఈ ఎపిసోడ్ మాత్రం saturday episode. నేను చెప్పేది ఏదో అదే మీరు Saturday చూడబోతున్నారు, ఈరోజు చూడబోతున్నారనమాట. Saturday రోజు యాక్చువల్లీ ఫస్ట్ ఏంటంటే డెమో ఆడుతున్నాడు కానీ తనకి ఎక్కడ గుర్తింపు అనేది రావటం లేదు కనుక డెమోని మాత్రం చాలా బాగా పొగిడారట. తర్వాత రాముని చీ చా అనడము, తర్వాత తనకు అసలు వాల్యూ ఇవ్వకపోవడం, మధ్యలో దూరితే వెళ్ళరా పోరా అని చెప్పి సన్ తనూజ గారు అన్న మాటల వీడియో కూడా ప్లే చేసి తనూజని తనూజాకి ఏమనిపించింది అంటే బుర్ర ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాలేదు, అంత చీప్గా ఏంటి బిహేవ్ చేస్తావని చెప్పేసి పూర్తిగా ఆడుకున్నారు. కానీ తనూజాకి మళ్ళీ తన ఆట గురించి ఎప్రిసియేషన్ కూడా చేశారు. నిజంగానే కదా, ఈ వీక్ అంతా కొంచెం గొప్ప మనం చూసామంటే తనూజ వల్లనే మనం చూడగలిగాం. సంజన గారిని చీల్చి చెండాడేశారు నిజంగానే. ఆవిడ ప్రతిదీ వీడియో ప్లే చేశారు. సంజన గారు కళ్యాణ్ అన్నారు కదా, ఏంటి క్లాస్ గురించి, తర్వాత సెలబ్రిటీస్ గురించి మాట్లాడారు. తర్వాత ఇంకొక విషయం, దివ్య గారు ఒకటి విన్నారు కదా, ఇక్కడికి వచ్చి ఇంకొక రకంగా చెప్పినట్టు చెప్పారు. ఆ వీడియో కూడా ప్లే చేస్తారు. అంటే దివ్య రెండు నిమిషాలు వినేసి వచ్చేసింది కదా, వచ్చి ఇక్కడ చెప్పింది, ఏంటమ్మా నువ్వు అక్కడ విన్నది ఏంటి, నువ్వు ఇక్కడికి వచ్చి వచ్చి చెప్తున్నది ఏంటని చెప్పేసి కూడా అన్నారు. తర్వాత సంజన గారు ఈ సుమన్ శెట్టిని అన్నారు కదా, బోర్డు కెప్టెన్వి అని చెప్పేసి అని అన్నారు కదా, ఆ వీడియో కూడా ప్లే చేశారు. ప్లే చేసి సంజన గారికి ఉతుకు ఉతికేశారని చెప్తారు, ఉతికి ఆరేస్తారు నిజంగానే. ఆ విధంగా చేయడం వల్ల నేను మాత్రం చాలా హ్యాపీ, ఫుల్ సాటిస్ఫైడ్. సంజన గారికి ఆ మాత్రం దోసేసి పడాల్సిందే, ప్రతి వాళ్ళని చేదరించేసుకుంటుంది ఆవిడ కదా, అందుకని చెప్పేసి సంజన గారికి అయితే ఫుల్ కోటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మాధురి గారికి కూడా, ఎందుకంటే రీతుతో అంటారు కదా కింద పడేసి తొక్కేస్తానని చెప్పేసి, ఆ వీడియో కూడా ప్లే చేసి ఏంటమ్మా ఇది, ఈ మాటలు ఏంటని చెప్పేసి బిగ్ బాస్ హౌస్లో మాట్లాడే మాటలు అన్నట్టుగా, అంటే తలతీసి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు కదా, ఆ విధంగానైతే చేశారు. మాధురి గారు కూడా పూర్తిగా అనా అనాల్సిన మాటలు చక్కగా మన నాగార్జున సార్ అంటారు కదా, గట్టిగా అనరు కానీ అంటే మాత్రం కరెక్ట్గా వెళ్ళి తగులుతాయి వాళ్ళకి, ఆ విధంగా అన్నారన్నమాట. అది తర్వాత ఏంటంటే కళ్యాణ్ కూడా అంటే మా డిస్కషన్లో కొన్ని మాటలు మాట్లాడారు, దాని గురించి కూడా డిస్క కళ్యాణ్ కూడా వదలలేదంటే అర్థం చేసుకోండి. కళ్యాణ్కి అసలు నెగిటివే లేదు అసలు ఈ వీక్, కానీ తనను కూడా పాయింట్అవుట్ చేసి మాట్లాడడం అనేది. తర్వాత ఎవరు మాధురి గారికి అయితే ఫుల్గా ఇచ్చేస్తారు.
ఎందుకంటే ఆవిడ కూడా ఫస్ట్ త్రీ డేస్ బాగానే ఉన్నారు, తర్వాత నుంచి మళ్ళీ ఆవిడ ఒరిజినల్ దాంట్లోకి వచ్చేసారు కదా. మాటలు కొంచెం ఇదిగా మాట్లాడి రీతుని ఎన్నేసి మాట్లాడినారు కదా అవన్నీ చెప్పేసి, తర్వాత ఆట కూడా తన మనీ తనకి ఇవ్వడము అది తప్ప కాదా అని చెప్పేసి ఆ విధమైన డిస్కషన్ కూడా పూర్తిగా చేశారు. తర్వాత సుమన్ శెట్టిని కూడా వదలలేదు. ఎందుకు వదలలేదు అంటే కెప్టెన్ తను పడుకుంటాడు కదా, పడుకుంటాడు. ఆ విషయం అది ఆ వీడియో కూడా ప్లే చేశారు. ఏంటయ్యా కెప్టెన్ నువ్వు పడుకోవాలా, అందరినీ పడుకోకుండా చూడాల్సింది నువ్వే పడుకున్నావా అని చెప్పేసి కూడా ఆ వీడియో ప్లే చేసి చెప్పడం జరిగింది. తర్వాత ఏంటంటే ఎవరు మన తనుజ గారిని కూడా వదలలేదు. డెమోకి అయితే ఎలివేషన్ ఇచ్చారు. రాముకు కూడా, రాముకు అస్సలు ఎక్కడా వాల్యూ ఇవ్వటం లేదు కదా, అందుకని తన్ను కూడా ఒక రేంజ్లో ఉన్నాడని చెప్పారట. అసలు బయట అయితే అలా లేదు, కానీ ఆ విధంగా చెప్తే కానీ వాళ్ళు ఆ విధంగా వాల్యూ ఇవ్వరు కదా, అందుకని చెప్పేసి రాముని ఇంత రేంజ్కి పంపించి తనతో ఏం మాట్లాడుతున్నారు మీరు, తను ఎక్కడున్నాడో తెలుసా అని చెప్పేసి మాట్లాడారట. మాట్లాడారు. చాలా బాగుంటుంది ఈ ఎపిసోడ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, పూర్తిగా చూడండి. నేను తెలిసినవన్నీ నేను చెప్తున్నాను మీకు, అందుకని చెప్పి అస్సలు మిస్ అవ్వకండి, ఎవరిని వదిలిపెట్టలేదు. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇప్పుడు శ్రీజ కామనర్స్ వస్తున్నారు కదా, కామనర్స్ ప్లస్ సెలబ్రిటీస్ మొత్తం కలిపి ఒక ఎంతమంది ఆరుగురు అయితే వస్తున్నారు. ఈ ఆరుగురిలోని సెలబ్రిటీస్లో ఒకరిని, కామనర్స్లో ఒకరిని అయితే ఉంచుతామని చెప్పి అనుకుంటున్నారట. సెలబ్రిటీస్ మరి ఇద్దరే కదా ఉన్నారు, ఎవరు ఫ్లోరాని ప్లస్ భరణి. ఫ్లోరా గారిని ఎవరు తీసుకోరు, తీసుకుంటే మళ్ళీ భరణి గారు వచ్చేస్తారా అని చెప్పేసి అండ్ తర్వాత కామనర్స్లో ఒకరిని తీసుకుంటారట. కామనర్స్లో శ్రీజానే హండ్రెడ్ పర్సెంట్ అయి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు కామనర్స్ అంటే వీళ్ళు ఎంట్రీ అవుతున్నారు కనుక ముందుగానే వీళ్ళకి చక్కగా కోటింగ్ ఇస్తే కొంచెం ఆట అనేది మార్చుకుంటా మార్చుకుంటారని చెప్పేసి అనిపించి చిన్న చిన్న వీడియోలు కూడా ప్లే చేశారండి. వీడియో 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 అని చెప్పేసి అల్లాడించేస్తారు హౌస్ను మాత్రం. మరి నేను చెప్పిన ఈ అప్డేట్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారా? నేను చేశారా? సబ్స్క్రైబ్ చెయ్యండి సార్, చెయ్యండి మేడం. Okay, bye.